ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము చక్కగా ముకుందమాల స్తోత్ర పారాయణాన్ని అర్ధసహితంగా చేసుకుంటున్నాము. ఈ విషయంగా మరి 18 శ్లోకాలు మొత్తం చెప్పుకున్నాము చక్కగా. అయితే ఇంకా దాని తర్వాత మిగతా శ్లోకాలను కూడా దీంతో పాటు తెలుసుకుందాం. అయితే దీన్ని మా చిన్నమ్మ గారు చూడండి, కాలం గడుస్తూనే ఉంటుంది, ఎవరి కోసం ఆగదు. అప్పుడే 18వ తారీఖు అంటే మనకు 24వ తారీఖు వచ్చేసింది. చూస్తుండగానే 6 రోజులు అయిపోవస్తుంది. కాబట్టి మనిషి జీవితం ఎన్ని రోజులకు ఎప్పుడు ఎలా ముగిస్తుందో తెలియదు. మరి ఇప్పుడు మా చిన్నమ్మ గారిని మేము మిస్ అవుతూ ఉన్నాము. అట్లా ప్రతి వారి జీవితంలో ఎప్పుడో ఒకసారి జరిగే సంఘటనలే ఇవి. అందుకే మనము కొంత ముందు జాగ్రత్తగా ఆ భగవన్నామ స్మరణను చేసుకోవడం వల్ల మనకు ఉన్నత గతులు లభిస్తాయి, జీవన్ముక్తిని పొందగలుగుతాము అని మన ఆళ్వార్లు మనకు ఇవన్నిటినీ అందించారు. కాబట్టి మనం సేవించుకుందాం. కులశేఖర ఆళ్వార్లు ఇంకా ఏం చెప్తున్నారు మరి అంటే, పృథ్వీ రేణు రణు పయాంపి కణిక ఫల్గుస్ఫులింగో లఘు తేజో విశ్వసనం మరుత్తమతరం రంధ్రం సుమాక్షం నభః క్షుద్ర రుద్ర పితామహా ప్రభృతయః కీటా సమస్తా సురాః దృష్టే యత్ర స తావకో విజయతే భూమావధూతావధి. ఏమంటున్నారు? పృథ్వీ రేణురణు పయాంసి కణికా ఫల్గుస్ఫులింగో లఘుః తేజో విశ్వసనం మరుత్తమతరం రంధ్రం సుమాక్షం వభః క్షుద్రారుద్ర పితామహా ప్రభృతయః కీటాసమస్తాసురాః దృష్టే యత్ర స తావకో విజయతే భూమావధూతావధి.
అని చెప్తూ ఉన్నారంటే ఏంటట అంటే, ఎత్ర నీ మహిమ దృష్టే అంటే చూపబడిన దగుచుండగా, మరి నీ మహిమను చూసిన తర్వాత ఈ పృథ్వీ ఒక చిన్న రేణు అనిపిస్తుంది. ఈ దేవాది దేవతలు అందరూ కూడా అసలు ఏమీ లేరు అనిపిస్తుంది. చిన్న సూక్ష్మ రంధ్రంలాగా అనిపిస్తుందట అంత ఆకాశము. మరి నీ మహిమను చూసినాక ఆ చిన్న తుంపరులుగా కనిపిస్తారట. మరి అగ్ని స్వల్పంగా మిణుగురు పురుగులాగా కనిపిస్తుందట. వాయువు ఏమో సన్నని ఊపిరిగా కనిపిస్తుందట. ఆకాశమేమో చిన్న ద్వారంగా కనిపిస్తుందట. బ్రహ్మ రుద్రాదులేమో సమస్త దేవతలు చిన్న పురుగుల్లాగా కనిపిస్తారట. మరి అట్టి నీ మహిమ తెలిసిన వాళ్ళు నిన్ను ఆశ్రయిస్తారు. ఈ విషయం అర్థం చేసుకున్న వాళ్ళు నిన్ను ఆశ్రయిస్తారు అంటున్నా. మా స్వామి ఏమంటున్నాడు, నన్ను ప్రసూతి మరణం అనేది, అంటే ప్రసూతి అంటే జననము, జననము మరణం అనే వ్యాధికి ఔషధాన్ని బోధించినవు, నన్ను చాలా గౌరవిస్తున్నావు, చాలా పొగుడుతున్నావు. మరి నాకంటే మిక్కిలి పొగిడి చెప్పడానికి మరి ఏమంటున్నారు, ఇంతగానం పొగుడుతున్నావు నన్ను అంటే, నాకు అసలు మిమ్మల్ని పొగడడానికి నాకు చాతనే కాదు, మీ గొప్ప విషయాలు చెప్పడానికి నా చిన్న నోరుకు అసలు పదాలే దొరకడం లేదు. మీరు నన్ను ఏదో నేను చిన్నవాడినైనా నన్ను ఏదో మోసపుచ్చుతూ ఉన్నారు అంటున్నాడట. అప్పుడు మరి భూమి గొప్పగా లేదా, ఇంత పెద్దగా ఉంది కదా, నువ్వు అట్లా చెప్తున్నావేంటే అంటే, నీ గౌరవము తెలియనప్పుడు నేను అట్లానే అనుకున్నా, అబ్బా ఈ భూమి ఎంత గొప్పది అని, అబ్బా ఈ ఆకాశం ఎంత గొప్పది అని, అన్నీ ఏది చూస్తే దాన్ని గొప్ప అనుకున్నా. కానీ నీ మహిమను తెలుసుకున్నా కాబట్టి అప్పుడు నేను ఇవేవి గొప్పవి కాదు, నువ్వు తప్ప, నువ్వే తప్ప ఇత పరం బెరుగా అని అప్పుడు అనుకున్నాను అని చెప్తూ ఉన్నారు. మరి నా గౌరవము పాటించి సరే నేను చాలా గొప్పవాడిని అని చెప్తూ ఉన్నావు, కానీ మరి గొప్ప అయినది వేరుగా చెప్పడం లేదు, గొప్ప ఉన్నదాన్నే ఉన్నట్టుగా చెప్తున్నా స్వామి, నేను తెలుసుకున్నదాన్నే చెప్తున్నాను, నేనేదో మీ మెప్పు కోసమని చెప్పట్లేదు, నిజంగా నాకు అర్థమైన విషయాన్నే చెప్తూ ఉన్నా స్వామి అంటున్నాడు. అంటే పరీక్ష చేయడానికి అంటున్నాడట. ఆ స్వామి అట్లా అనుకుంటాడేమో, ఏదో వీడికి ఏదో ఆలోచన పెట్టుకొని అందులో నుంచి బయటకు రావాలి, ఇప్పుడు ఏదో తెప్ప కావాలి అని అట్లా చెప్తున్నాడేమో అని పరీక్షిస్తున్నాడట. అందుకే మంచివారికే కష్టాలు వస్తాయండి అంటూ ఉంటారు. మరి ఎవరైతే భగవద్భక్తులు ఉంటారో వాళ్ళ కష్టాలు కలుగుతాయట. శ్రీమన్నారాయణ్ణి కొంతమంది అంటూ ఉంటారు, వైష్ణవులు ఎవరైతే ఉంటారో విష్ణు భక్తులు వాళ్ళ కష్టాలు ఎక్కువ వస్తాయండి అంటే, మరి ఆ స్వామి అనుగ్రహించి మనలో ఉన్న నైత్యాన్ని తొలగించి మనను శుద్ధులను చేసి స్వీకరిస్తాడు. మరి మనం కూరగాయలు కొనుక్కుంటామండి, అట్లనే స్వీకరించాం కదా, వాటిని శుభ్రంగా కడుగుతాము, చక్కగా మరి శుద్ధి చేసుకుంటాము. చేసుకున్న తర్వాతనే వాటిని స్వీకరిస్తాం. మరి మనమే వీటిని ఇట్లా చేస్తే ఎన్నో పాపాలు చేసినా మనను స్వీకరించాలంటే మరి ఆ పరమాత్ముడు మనలో ఉన్న పాపాలన్నిటినీ పొడగొట్టి శుద్ధులను చేయాల్సిందే కదా. మరి ఆ విధంగా మన కష్టాలు వస్తున్నాయంటే మనం ఆనందించాలట. ఆ దైవము మన కష్టాలు ఇస్తున్నాడు అంటే అమ్మో శ్రీమన్నారాయణకి అనుగ్రహం కలిగింది మన మీద, అందుకే ఈ విధంగా వస్తున్నాయి, మనము ఆ శ్రీమన్నారాయణని చేరగలము అని ఆనందించాలట. అయితే ఇంకొక శ్లోకం చెప్పుకుందామండి, ఇది చెప్పుకొని ముగిద్దాము. బద్ధేనాంజలినా వతేన శిరసా గాత్రై సరోమోద్గమై కంఠేన స్వరగద్గదేన నయనే నోద్దీర్ణా బాష్పాంబునా నిత్యం త్వచరణారవిందయుగళ ధ్యానామృత స్వాధీనా అస్మాకం సరసీరుహాక్ష సతతం సంపద్యతాం జీవితం. ఏమంటున్నారు? సరసీరుహాక్ష కమలముల వంటి కన్నులు వడగాల. ఇక ఇదైతే మనకు నోటికైపోవాలి. ఇక తామర రేకుల వంటి కన్నులు కలిగిన ఓ కృష్ణ, అంజలి చేయు హస్తములతోడ నమస్కరించు, వంగి శిరస్సు తోడ. ఎప్పుడు ఎలా ఉండాలట? మరి గగుర్పాటుతో కూడిన గాత్రం ఉండాలి. అంటే ఒక్కొక్కసారి ఆనందంతో మాట రాదు మనకు. అలా డగ్గుత్తిక గల కంఠము అది సరిగా రాకుండా మనము ఆ అనుభవాన్ని ఆనంద అనుభవంలో చెప్పలేకపోతూ ఉంటాం కదా. అటువంటి కంఠం తోడ ఉండాలట. మరి ఆనంద బాష్పాలు కాలుతూ ఉండాలట. ఎందుకు అంటే ఆ దర్శనమైనందుకు. మరి నిత్యము నీ చరణ కమల ధ్యాసమనడి అమృతమును పానం చేస్తూ ఉండాలి.
నీ చరణ కమలాలనే ధ్యానిస్తూ ఉండాలి నేను ఎప్పుడూ కూడా. మరి మాకు సదా అటువంటి జీవనం కావాలి. నువ్వు ఇవ్వాల్సింది మాకు ఇంకేమీ అవసరం లేదు. ఇంకేం కావాలండి మనం అడిగేదే అది. మరి కాబట్టి ఎప్పుడూ నీ ధ్యాసనే ఉండేటట్టు మమ్మల్ని కరుణించు అంటే నీవు బాగా పరిశీలించి ప్రపంచము తుచ్చమని తెలుసుకున్నావా, సంతోషము, మరి ఇంకేం కావాలయ్యా నీకు అని అడిగిండ్రట. అడిగితే ఈ విధంగా చెప్తూ ఉన్నారట, నా చేతులు ఇంకా వేరే పనులు ఏం చేయకూడదు, ఇక చాలు, ఇప్పటిదాకా చాలా చేసినాము, ఇప్పుడు ఏమి చేయొద్దు. నా చేతులు కేవలం ఇతర కార్యాలను చేయకుండా నీకు అంజలి ఘటించడమే పరమావధిగా ఉండాలి. శిరము ఎప్పుడూ వంగి ఉండాలి, సదా నిన్నే తలస్తూ ఉండాలి, శరీరము రోమాంచితము అయి ఉండాలి ఎప్పుడు. మరి అయ్యో ఇన్ని దినములు భగవంతుని తలుచుకోకుండా వృధా చేస్తేనే అని బాధ భయము కలిగి గద్గదమైన డగ్గుత్తికైన కంఠంతోని నిన్ను స్మరిస్తూ ఉండాలి. ఇన్ని రోజులు వేస్ట్ అయిపోయినాయి, ఇప్పుడు మనకు పరీక్ష టైం అయిందండి, పరీక్ష టైం అయింది, వెళ్ళాలి, 2 నిమిషాలు అయితే మనం పోవకపోతే మనకు దొరకదు అన్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఎలా ఉంటుందండి, అక్కడికి పోయినాక వాళ్ళతోని పర్మిషన్ అడగాలి, లోపలికి వెళ్ళాలి, అందరు వెళ్ళిపోయినరు అన్నప్పుడు మన మాటలు కూడా రావు. అట్లా నేను ఎప్పుడూ కూడా ఉండాలి అని ఆ స్వామిని వేడుకుంటూ ఉన్నారు మన ఆళ్వార్లు. మనం కూడా ఎప్పుడూ అలా ఉద్ధరిస్తాడు, ఈ సంసార సాగరాన్ని దాటింపజేస్తాడు అని మరి కులశేఖర్లు ఆళ్వార్లు మనకు తెలియజేసిండ్రు. తర్వాత ఆ శ్లోకాన్ని కూడా చెప్పుకుందామండి. హే గోపాలన ఏ కృపాజలనిదే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురో, హే పుండరీకాక్ష, మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నా త్వం వినా. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణా పారీణ హే మాధవ హే రామానుజ హే జగత్రయ గురో హే పుండరీకాక్ష మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి త్వాం వినా. హే గోపాలక ఏమంటున్నారు? ఓ గోపాలక, ఓ కృపాజలనిధి, ఓ సింధు కన్యాపతి, ఓ కంసాంతక, ఓ గజేంద్ర వరద, ఓ మాధవ, ఓ రామానుజ, ఓ జగత్రయ గురు, ఓ పుండరీకాక్ష, ఓ గోపీజననాథ, నన్ను కాపాడుము, నిన్ను తప్ప ఇతరము ఎరుగను నేను. అంటే ఇది ఈ శ్లోకం ఎటువంటిదట అంటే ఈ ముకుందమాల స్తోత్రాలన్నిట్లోకి మణి వంటిదట. దీన్ని రోజు అనుసంధానం చేస్తే చాలట. ఈ అన్ని శ్లోకాలను చేయకపోయినా ఈ శ్లోకాన్ని నిత్యానుసంధానం చేసుకోవలసిన శ్లోకమట, అంత ముఖ్యమైనదట చెప్తూ ఉన్నారు. అయితే మరి ఆళ్వార్లు ఏమంటున్నారు, ఇన్ని రకాలుగా పిలుస్తున్నారు ఆ భగవంతుణ్ణి, ఆయనకి ఎన్ని అనంతమైన నామాలు కదా, కాబట్టి ఎంతమందిని ఎట్లా రక్షించాడు. కాబట్టి అలా పిలుస్తూ ఉంటే ఏమంటున్నారు మరి స్వామి ఏమంటున్నాడట అంటే, నువ్వు శిరం వంచి రోమాంచములు తోడా అది డగ్గొత్తిక గల కంఠంతో ఆనంద బాష్పాలు కారుతుంటే నా పాదధ్యానం చేస్తా అంటున్నావు. అట్లా చేయగానే వచ్చి నువ్వు నీ మనసును నా దగ్గర పెట్టగానే నేను నిన్ను ఉద్ధరించాలా, నేను నిన్ను కాపాడాలా అని అడుగుతూ ఉన్నారట. అంటే మరి స్వామి నువ్వే కదా సౌలభ్య గుణము చేత గోవులను కాపాడినవు, మరి నన్ను కాపాడేంటిదంటే గనులనే కాపాడుతా నేను, నిన్నే ఎట్లా కాపాడుతా అంటే పశువులను గోవులనే కాపాడినవు, నన్ను కాపాడవా నువ్వు అని అడుగుతున్నాడ. అంటే మరి రక్షించడానికి ఎవరైనా సరే వారి మీద దయ అనేది ఉండాలి. మరి దయ లేనప్పుడు ఏదో ఒక దోషం ఆరోపిస్తాము. అంటే మనకి ఇష్టమైన వాళ్ళైతే వాళ్ళు ఏం చేసినా మనకు తప్పుగా అనిపించదు. ఇష్టం కానోళ్ళు ఉన్నారనుకో నీ పట్ల లేనప్పుడు ఏదో ఒక దోషాన్ని అడ్డుపెట్టి నేను చేయకుండా ఉండవచ్చు కదా అంటున్నారట. అంటే ఏమంటున్నారు మరి ఆళ్వార్లు అంటే, మీరు కృపగల వారిను కృపా జలనిధి మీరు. మరి అట్లాడప్పుడు ఎట్లా మీరు శిక్షిస్తారు? శిక్షించలేరు, మీరు మమ్మల్ని కాపాడవలసిందే అంటున్నారట. అంటే మరి సింధు కన్యాపతివి కదా, మరి సముద్ర రాజతనయకు భర్తవు నువ్వు, మరి మాకు తల్లి ఉంది, మా అమ్మ మాకు పురుషకారం చేసి మిమ్మల్ని ఒప్పిస్తుంది అంటున్నారు. అయితే ఆమె చెప్తే మాత్రం నేను వినాలని ఏముంది అంటున్నారట. ఎవరైనా పేద భార్య ఉంటే వినకపోవచ్చు, కానీ ఆమె సముద్రరాజతనయ, ఆమెనే లక్ష్మీదేవి సంపదలకు, మరి అటువంటి తల్లి చెప్తే వినవలసిందే మీరైనా కూడా అని అంటున్నారట. వ్యాఖ్యానకర్తలు ఇలా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. మరి స్వామి భార్య బీద ఇంటిది కాదు కదా, భర్త ఆమె మాటను ఒకవేళ దోసిపుచ్చడానికి మరి శ్రీమంతుని పుత్రిక, మరి ఆమె మాట సదా చెల్లుతుంది, కాబట్టి మీరు వినవలసిందే, మమ్మల్ని కాపాడవలసిందే స్వామి అని చెప్తుండ్రట. ఒకవేళ నేను తోసిపుచ్చవచ్చు కదా అంటే, అట్లా తోసిపుచ్చడానికి వీలు లేదు, ఆమె మాకు ద్వయ ప్రకరణము, ఆమె చేతనులతో మాతృత్వ సంబంధం కలిగి ఉంటుంది, కాబట్టి ఆమె మమ్మల్ని రక్షింపజేస్తుంది నీతోని. మరి నీకు అత్యంత ప్రియురాలై ఉండడం చేత ఆమె పురుషకారం చేసి మిమ్మల్ని ఎట్లయినా ఒప్పించి మమ్మల్ని రక్షిస్తుంది. అంటే మీ మీద నమ్మకం లేకపోయినా మాకు అమ్మ మీద నమ్మకం ఉంది, ఆ అమ్మ పురుషకారంతో మేము రక్షింపబడతాము అని. అదే కదా మరి శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అక్కడికి వచ్చినాం, అష్టాక్షరి మంత్రం అయిపోయింది, ఇప్పుడు దీని దగ్గరికి వచ్చామన్నమాట. అమ్మ పురుషకారంతో మనము ఈ విధంగా పెరుమాళ్ళ అనుగ్రహాన్ని పొందుదాము అని. మరి దయా స్వభావం చేత పురుషకారం చేత రక్షించడానికి సమ్మతించడానికి సరే రక్షించు అంటే రక్షించేంత శక్తి ఉండాలి కదా నాకు, ఆ అమ్మ చెప్తే మాత్రము అంటున్నారట. అంటే అయ్యో నువ్వు కంసాంతకుడివి, నీవు సంగతి తెలిసే కదా నిన్ను కోరుకుంటున్నాం రక్షించమని, నువ్వు సర్వజనులకు రక్షకుడవు అనే కదా నువ్వు కలిగి ఉన్నావు ఆ శక్తిని. ఎంతమంది దుష్టులను శిక్షించావు, శిష్టులను రక్షించావు, మరి కామ క్రోధ రాగ ద్వేషాలను పరిహరించావు ఎంతోమందికి. అందుకే కదా నువ్వు ఆ శక్తి గలవాడివనే మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాము అంటున్నారట. మరి అట్లయితే నీకేం కావాలి, ఇంతకెందుకు నా వెంట పడుతున్నావు అని అడిగిండ్రట. అంటే జ్ఞాన భక్తి వైరాగ్యాలు కావాలి నాకు అంటే మరి నువ్వు ఆచార్యులను ఆశ్రయించాలి, ఆచార్యుల ద్వారా నువ్వు నా దగ్గరికి రావాలి అంటున్నారట. అంటే స్వామి నువ్వే కదా ఆచార్యుడివి, మరి ఇంకా ఎవరినో ఆచార్యుడి దగ్గరికి పొమ్మంటున్నావు, మరి మీరు ఆచార్యులు కాదు అని చెప్పండి, మరి వేరే ఆచార్యులను ఆశ్రయిస్తాను అప్పుడు, కానీ నువ్వే కదా జగదాచార్యుడివి. అంటే స్వామి నీవు జగద్గురువు, మరి బ్రహ్మదేవుని నాభి కమలమందు కూర్చుండబెట్టుకొని వేదాలను చెప్పావు, మరి బదరికాశ్రమంలో నరనారాయణులుగా ఉద్భవించి నరుడికి నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించినావు కదా, మరి నువ్వు ఆచార్యుడివి కాదా? అప్పుడు నువ్వు ఆచార్యుడివి అవును కాబట్టే మేము మిమ్మల్ని ఓ పుండరీకాక్ష మీరు నన్ను మభ్యపెట్టకూడదు, మీరు అంటే ఏమంటున్నారట మరి జ్ఞాన భక్తులు భక్తి అనేది ఉన్నప్పుడే రక్షింపగలుగుతా నేను, మరి మీకేం జ్ఞానం లేదు భక్తి లేదు అంటున్నావా? కరెక్టే, మాకు జ్ఞానం లేదు భక్తి లేదు అజ్ఞానులము, మరి ఏమీ తెలియని గోపికలను కామభక్తితోని కూడా నువ్వు ఉద్ధరించినవు, మరి మేము కూడా అజ్ఞానులమైనా కూడా నువ్వు రక్షించి తీరవలసిందే. మరి గోపికలను రక్షించినప్పుడు మమ్మల్ని కూడా రక్షించాలి కదా అంటున్నారట. అంటే మరి అప్పుడు ఇంకా తప్పదు కదా, అంటే స్వామికి మమ్మల్ని రక్షించక తప్పని పరిస్థితిని ఏర్పాటు చేస్తూ ఉన్నారనమాట, కట్టుబడేస్తూ ఉన్నారు. అటు స్వామిని కట్టుబడేస్తున్నారు, ఇటు మనకు మార్గాన్ని చూపిస్తున్నారు. అందుకే వాళ్ళు ఆళ్వార్లు, అది వాళ్ళు చేసేదన్నమాట. అయితే మరి ఇంకొక శ్లోకాన్ని కూడా చదువుకుందామండి. బాగుంది కదా శ్లోకం, నిజంగా నేను రోజు చదువుకుంటే కూడా చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉన్నది.
భక్తాపాయ భుజంగ గారుడమణి త్రైలోక్య రక్షామణి గోపీలోచన చాతకాంబుదమణి సౌందర్యముద్రామణి యక్కాంతామణి రుక్మిణి ఘనకుచద్వం ద్వైక భూషామణి శ్రేయో దేవశిఖామణి దిశతు నో గోపాల చూడామణి. అన్ని మణి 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 వంటి వాడు కదా, అందుకని అలా రాశారు. భక్తాపాయ భుజంగ గారుడమణి త్రైలోక్య రక్షామణి గోపీలోచన చాతకాంబుదమణి సౌందర్యముద్రామణి యక్కాంతామణి రుక్మిణి ఘనకుచద్వం ద్వైకభూషామణి శ్రేయో దేవశిఖామణి దిశతు నో గోపాల చూడామణి. బాగుంది కదా చదవడానికి. శ్లోకాలు కూడా ఎంత అందమైన పదాలు ఉన్నాయండి ఇక్కడ. మరి భక్తులకట అపాయం అనే పాములను తొలగించే గరుడమణి, గరుత్మంతుడు కదా. గరుత్మంతుడు ఏం చేస్తాడు? పాములను సంవరిస్తాడు. అట్లా గరుడమణి వంటి వాడు మరి భక్తులైన వాళ్ళను ఆ పాముల నుంచి, అపాయాల నుంచి రక్షించేవాడివి నువ్వు. మరి మూడు లోకాలకు రక్షామణివి, మూడు లోకాలను రక్షించేవాడివి. గోపికల యొక్క కన్నులకు అట చాతకములకు మేఘమణి, మేఘాలు నల్లని మేఘమణి వంటి వాడట. మరి ఆ గోపికల యొక్క కళ్ళు చాతక పక్షులట. చాతక పక్షులు ఏం చేస్తాయి? వాన వర్షం పడితే ఆ వర్షం చుక్కల కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అవి వేరే నీటిని తాగవట. నీళ్లు దానం చేయని వాళ్ళు చాతక పక్షి అయి పుడతారట. వాటి వేరే నీళ్ళని తాగవు, ఎన్ని నీళ్ళు ఉన్నా కూడా. ఆ వర్షం పడ్డప్పుడే ఆకాశం వైపు చూస్తూ ఉంటాయట అవి. అలా చూసి చూసి ఎప్పుడు వర్షం పడితే అప్పుడు ఆ నీళ్ళు తాగుతాయట. అట్లా గోపికల కళ్ళు కృష్ణయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ మేఘమణిలాగా ఉన్నావు కదా వాళ్లకు, వాళ్ళ కళ్ళకు. మరి సౌందర్యమునకు ముద్రామణి, మరి రాణిమణి ఎవరు? రుక్మిణీదేవి యొక్క ఘనకుచములకు అలంకారమణిలాగా ఉంటావు నువ్వు. ఆ అమ్మ దగ్గర తలబెట్టుకున్నప్పుడు దేవశిఖామణి అంటున్నారు ఇక్కడ. అవు గోపాల చూడామణి మాకు శ్రేయస్సును ఒసగు ఇవ్వు అని కోరుతూ ఉన్నారు మరి కులశేఖరులు. మరి వారు ఒనర్చిన ఈ ముకుందమాల ను అందరూ తెలుసుకొని మంచిగా కడతేరాలి అనే తలంపు కలిగి ఉన్నారట. అప్పుడే వాళ్ళు ఎందుకు రచించారు? మనము ఏదైతే చేస్తున్నామో సాధన దాన్ని అందరికీ తెలియజేయడం కోసము ఈ విధంగా రచించారన్నమాట. మరి అట్లా ఉండి కూడా మాం పాలయ, నన్ను రక్షింపుము అని భగవంతునితో విన్నపం చేస్తున్నారు. స్వామి నన్ను మాత్రమే అనడం లేదు, నన్ను రక్షించు అంటున్నారు. అంటే ఎవరు చదివితే వాళ్ళు వాళ్ళని రక్షించమని కోరినట్టు. ఇప్పుడు నన్నే రక్షించు అని కోరట్లేదు. మరి అట్లా రాస్తే ఒకవేళ వాళ్ళు ఆళ్వార్లు కాదు కదా. మరి మనకు ఇంత మంచి స్తోత్రాన్ని అందించారన్నమాట. మరి ఇక్కడ ఏమంటున్నారు దీని అంతరార్థంగా అంటే, భగవంతుడు అందరినీ కాపాడుతానని అంటాడు కదా, భక్తులు అపాయములనే పాపాలను గరుడుడిలాగా వచ్చి వాటిని సంవరించి కాపాడేవాడు. మరి తన యొక్క స్పర్శ చేత, దర్శనం చేత మన పాపాలన్నీ పోతాయి. మరి భగవద్ దర్శనం చేత, స్మరణ చేత భక్తులు అపాయాలన్నీ పోతాయి కాబట్టి మరి అందరూ కూడా ఆ నామాన్ని స్మరించుకోవాలి, ఆ స్వామిని దర్శించుకోవాలి. మరి ఆ అపాయాలు తొలగిపోతాయో, పాములు పారిపోతాయో గరుడుని చూసి, ఆ విధంగా మనకున్న అన్ని కష్టాలు తొలగిపోతాయట అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారన్నమాట. మరి ఆ విధంగానే గోపికలను, రుక్మిణీదేవిని, మరి భగవంతుడు ఉన్నాడు చరాచర ప్రపంచమందు సకల ప్రాణులకు రక్షకామణిగా అని మనము గమనించి ఆ స్వామిని కొలవాలి. అట్లా కొలిచినప్పుడు మనను తప్పకుండా కాపాడువాడే అని, అందుచేతనే ఈ మంత్రాన్ని పఠించాలి మనము. మనకు ఈ వాసుదేవ మంత్రాన్ని, ఈ కృష్ణ మంత్రాన్ని ఇచ్చిండ్రు కదా, ఈ కృష్ణ మంత్రమే మనకు చికిత్స. దీన్ని మనము చదివినప్పుడు మనకు మన ఆటంకాలన్నీ తొలగిపోతాయి అని మళ్ళొకసారి చెప్తూ ఉన్నారనమాట. చెప్తూ శరణం శరణం ప్రపద్యే. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.